Hello dear aspirants, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో ఇరవై ఏడవ తేదీన గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్కి ఎవరికైతే ఉద్యోగం వచ్చిందో వాళ్ళకి నియామక పత్రాలు, అట్లాగే దసరా పండుగ లోపలనే గ్రూప్ టూకు సంబంధించిన ఫైనల్ సెలక్షన్ లిస్టు, దాని దాని తర్వాత గ్రూప్ త్రీ నియామకాలని స్పెషల్ ఆర్టికల్స్ వచ్చినాయండి. వాటి గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం మీదుగా ఏది ఏమైనా ఫైనల్గా ఇరవై ఏడవ తేదీన గ్రూప్ వన్ ఉద్యోగం వచ్చిన ఆస్పిరెంట్స్కి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా శిల్పకళా వేదికలో నియామక పత్రాలు ఇవ్వడం అయితే జరుగుతుంది. దాదాపు ఐదు వందల అరవై మూడు పోస్టులకు ఐదు వందల అరవై రెండు మందిని ఫైనల్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఒకరు కోర్టు ఉత్తర్వుల ద్వారా విత్ హెల్లో ఉండడం జరిగింది. దాదాపుగా ఈ ఐదు వందల అరవై రెండులో ఇద్దరు ముగ్గురు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా నియామక పత్రాలు తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ ఇద్దరు ముగ్గురు కూడా యూపీఎస్సీ సైడ్ వెళ్ళే స్కోప్ అనేది ఉంది. అటు ఏమైనా డిలే అయితే మాత్రం ఇక్కడ ఈ నియామకాలను కూడా తీసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. మరి ఇది క్లియర్ అయిపోయింది కావున దీని తర్వాత మనకు గ్రూప్ టూకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ కూడా కంప్లీట్గా కావడం జరిగింది. ఎవరైతే గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ ఉద్యోగానికి ఇద్దరు రెండు పోస్టులకు కూడా ఎంపికైన ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళ నుంచి విల్లింగ్ తీసుకోవడం అనేది జరుగుతుంది. సో వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళను ఫిల్ చేస్తే కొంచెం సేఫ్ కావడానికి స్కోప్ అనేది ఉంది. కావున అందుకోసం ఈ group two group group three నియామకాలను ఇన్ని రోజులు డిలే చేసిండ్రు. సో ఇట్లా ఎవరైనా కానీ మల్టిపుల్గా సాధించిన వాళ్ళు ఉంటే వాళ్ళని క్లియర్ చేసేస్తారండి. అట్లాగే గ్రూప్ త్రీకి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ఇంకా స్టార్ట్ కాలేదు. సో ఇది స్టార్ట్ అయితే ఇంకో రెండు వీక్ల టైం అయితే పడుతుంది. ఆ టూ వీక్స్ తర్వాత ఈ ప్రక్రియ కూడా ఈజీగా ముందుకెళ్ళడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. So group one group one తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ త్రీ తర్వాత గ్రూప్ త్రీని ఫిల్ చేస్తే ఇక్కడ ఏ ఒక్క పోస్ట్ కూడా బ్యాక్లాగ్ కావడానికి ఛాన్స్ అయితే ఉండదు. గ్రూప్ టూ గ్రూప్ త్రీ వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కావున వీళ్ళకు ముందే నియామక పత్రాలు ఇచ్చేస్తే గ్రూప్ త్రీ వచ్చినా కానీ వాళ్ళు వదిలేసుకుంటారు. వాళ్ళ ప్లేస్లో మిగిలిన వాళ్ళకు స్కోప్ ఉంటుంది. దాదాపుగా పదమూడు వందల ఎనభై ఎనిమిది గ్రూప్ త్రీ పోస్టులు ఫిల్ కావడానికి ఛాన్స్ అయితే ఉంది. దాదాపు ఏ ఒక్క పోస్టు కూడా ఇక్కడ బ్యాక్లాగ్ అయ్యే అవకాశం లేదు. కానీ గ్రూప్ ఫోర్లో వచ్చిన వాళ్ళలో చాలా మందిలో గ్రూప్ టూ గ్రూప్ త్రీ కూడా వచ్చే స్కోప్ అనేది ఉంది. బట్ అక్కడ ఏం చేయడానికి స్కోప్ లేదు. అక్కడైతే బ్యాక్లాగ్ అయిపోతే అవి నెక్స్ట్ నోటిఫికేషన్కి క్యారీ ఫార్వర్డ్ కావడానికి అవకాశం అనేది ఉంటుంది. సో గవర్నమెంట్ ఎప్పుడైతే ఈ గ్రూప్ వన్ టూ త్రీ నియామకాలను కంక్లూడ్ చేయడానికి చాలా స్పీడ్గా వెళ్తున్న తరుణంలో మరిన్ని నోటిఫికేషన్స్ పైన కూడా దృష్టి పెడితే బాగుంటుంది. ఎందుకోసం అంటే జాబ్ క్యాలెండర్ అనుకున్నాం, అది అనుకోని పరిస్థితుల వల్ల ఆగిపోయింది. సో ఏది ఏమైనా వీలైనంత తొందరగా మరికొన్ని నోటిఫికేషన్స్ ఇచ్చేస్తే ఆస్పిరెంట్స్ అందరూ కూడా తమ ప్రిపరేషన్లోకి వాళ్ళు వెళ్ళే స్కోప్ అనేది ఉంటుంది. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎలా పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you so much. జై హింద్.